మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండలం కాంపెల్లి పిఎసిఎస్ పరిధిలో ప్రతి రైతుకు ఇబ్బంది లేకుండా యూరియా అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించిన డిఏఓ విజయ నిర్మల, ప్రైవేటు డీలర్ల దగ్గర ఉన్న యూరియా బస్తాలను కూడా రైతులకు అందించాలని సొసైటీ ఎంప్లాయీ శ్రీమాన్ని ఆదేశించారు.
ఇబ్బంది ఏమి లేదు. రైతులకు రెగ్యులర్గా వస్తుంది. ఇంకా మనకి గోడౌన్స్లో కూడా ఉంది. ఇంకా రోజు అనేక రేట్లు ద్వారా వస్తుంది. అందుబాటులో ఉంది అనేది ఇన్ఫర్మేషన్ అందరికీ ఎందుకంటే
సాగర్, నేను నా చింతపల్లి. యూరియా అందరికీ అందుబాటులో ఉన్నది. కావాలని ప్రచారం తప్పుగా చేస్తున్నారు ఈ ప్రభుత్వం మీద. సో అందరికీ యూరియా అందుబాటులో ఉన్నది. పొద్దున్న నుంచి అధికారులు, మన ఏఓ మేడం అందరూ అందుబాటులో ఉండి అందరికీ యూరియా రాసి అందరికీ అందుబాటులో ఉన్నట్టు ఇస్తున్నారు కూడా. కాకపోతే కొందరు ప్రచారం తప్పుగా చేస్తున్నారు.
రైతు ఇబ్బంది పడిన అవసరం లేదు. రైతులకి సరిపడే యూరియా స్టాక్ ఉన్నది. ఎవరైనా తీసుకొని వెళ్ళొచ్చు, వాడొచ్చు.